Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, ఎందుకొచ్చిన తిప్పలు చిన్న ఎన్టీఆర్ అని గగ్గోలు పెడుతున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, బ్రేక్ ఈవెన్ లేకపోయినా కూడా తన పిఆర్ టీమ్స్ ద్వారా మ్యాన్ ఆఫ్ the masses అని ట్యాగ్ వేయించుకుంటూ ఉంటాడు చిన్న ఎన్టీఆర్. నిజంగా ఆ మాసెస్ మెచ్చిన స్టారే అయి ఉంటే లాంగ్ రన్ ఎప్పుడో వచ్చేది. Only TDP cadre based star కావడం వల్లే డే వన్ తర్వాత చప్పు మన సల్లబడిపోతుంది, నెక్స్ట్ వీకెండ్కంతా సాపు చుట్టేస్తుంది చిన్న ఎన్టీఆర్ సినిమా. ఇక ఇప్పుడు దేవరా విషయానికి వస్తే కేజీఎఫ్, సలార్ లాంటి సైన్మాలు చూసేసి తాను కూడా అట్టాంటి హీరోయిజం ఉండే సైన్మాలే తీయాలని ఫిక్స్ అయ్యాడు. అందుకే కేజీఎఫ్ డైరెక్టర్ ప్రశాంతం నీల్ అనియాకి స్వయంగా నాటుకోడి కూర వండి బెంగళూరు ఎల్లి మరీ వడ్డించి ఒక సైన్మాని ఓకే చేయించుకొని వచ్చిన విషయం మనకు తెలిసిందే. ఇక ఈ దేవరా సైన్మాలో కూడా కొర్రిమామతో KGF, Salaar level elevation scenes design చేయించుకున్నాడు. కాకపోతే అవి అత్యంత కామెడీగా రావడం ట్రేడ్ని విస్మయానికి గురి చేస్తుంది. ఎందుకంటే చిన్న ఎన్టీఆర్ కట్అవుట్ అట్టాంటిది మరి అని అంటున్నారు ట్రేడ్ పండితులు. పక్కన జూనియర్ ఆర్టిస్టులనేమో బాగా జొన్న తౌడు మేసిన అంబోతుల్లాంటోళ్ళను పట్టుకొచ్చి వాళ్ళ మధ్యన మన చిన్న ఎన్టీఆర్కి లుంగీ కట్టి నిలబెట్టేసరికి అగ్నిపర్వతాల మధ్యన కార్తీక దీపంలా అయిపోయింది చిన్న ఎన్టీఆర్ పరిస్థితి. దీనికన్నా ఇంకా వేరే విధంగా ఎలివేషన్ సీన్స్ డిజైన్ చేసుకుని ఉంటే బాగుండేది. ఎందుకంటే రేపొద్దున దీన్ని ఫ్యాన్ ఇండియా లెవెల్లో హిందీలో కూడా దింపుతున్నారు కాబట్టి అసలే ఆ పాన్ పరాగ్ బ్యాచ్ గాళ్ళు ఎప్పుడెప్పుడు మన తెలుగులో దొరుకుతారా అని ఎయిటింగ్స్ వేస్తున్నారు కాబట్టి వాళ్లకు గినక దేవర రూపంలో ఈ ట్రోల్ స్టఫ్ దొరికితే ఇంకేమైనా ఉందా అనేది మన ట్రేడ్ పండితుల ఆందోళన. వాళ్ళు చెప్పేది కూడా కరెక్టే కదా. కంటెంట్ ఉన్నోళ్ళకి కటౌట్ చాలు అని హరీష్ శంకర్ అన్నయ్య చెప్పినట్టే కటౌట్ లేనోళ్లకు కంటెంట్ గట్టిగా ఉండాలి అని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. అంతే మరి, మరేం లేదు. వాళ్ళని ఊరికే అపార్థం చేసుకోబాకండి. కేజీఎఫ్ యష్ ఇంకా మన సలార్ ప్రభాస్ల కటౌట్లు భారీగా ఉంటాయి కాబట్టి సినిమాల్లో కంటెంట్ లేకపోయినా కూడా వాళ్ళు ఎన్ని ఎకసకాలు పడినా చెల్లిపోయింది. కానీ చిన్న ఎన్టీఆర్ మ్యాటర్ వేరు కాబట్టి ఊరకే అర్థం పర్థం లేకుండా ఇట్లాంటి ఎలివేషన్స్ జోలికి వెళ్లకుండా శుద్ధంగా కంటెంట్ రిచ్ సైన్మాలు తీసుకుంటే బెటర్. ఇక మాసు మాసు అని ఊదరగొట్టిన ఈ ఫ్యాన్ ఇండియా దేవరా ట్రైలర్ ఆశ్చర్యకరంగా ఆచార్య ట్రైలర్ వ్యూస్ను కూడా కొట్టలేకపోయింది. అవును, ఫస్ట్ 24 అవర్స్లో ఆచార్య ట్రైలర్కి 21 మిలియన్ వ్యూస్ వస్తే ఈ దేవరా ట్రైలర్కి 10.5 మిలియన్ వ్యూస్ మాత్రమే వచ్చాయి. మనకు ఆచార్య సంగతి తెలుసు కదా, ఆ కరోనా టైం తర్వాత అందరికీ ఇంట్రెస్ట్ పోయే విధంగా విసిగించి జీరో ప్రమోషన్స్తో దించారు మేకర్స్. కానీ దేవర ట్రైలర్ అలా కాదు. నెల రోజుల ముందు నుంచే ఊరు వాడ ఊదరగొడుతూ ఇక్కడెక్కడా వద్దని ఏకంగా బొంబాయిలో రిలీజ్ చేసి హడావిడి చేశారు ఈ దేవర ట్రైలర్.
ఇంత చేసినా కూడా ఆచార్య రీచ్లో సగం కూడా రాలేదంటే ట్రైలర్లో కంటెంట్ ఎంత కామెడీగా ఉందో ఇప్పటికైనా మేకర్స్ గుర్తించి ఇంకో ట్రైలర్ వదిలితే మంచిది అని డిమాండ్ చేస్తున్నారు ట్రేడ్ పండితులు. ఎందుకంటే దేవర ట్రైలర్ శాంతం పాదఘట్టం ఛాయలు ఉండడంతో ఎక్కడ ఇది సముద్ర మట్టం అవుతుందో అని భయాందోళనలకు గురవుతున్నారు సినిమా మేధావులు సైతం. ఏది ఏమైనప్పటికీ సినిమాకి బజ్ తేవడానికి ఉపకరించాల్సిన ట్రైలర్ గుది బండగా మారిపోయిన సందర్భంలో ఎంతైనా డ్యామేజింగ్ కంట్రోల్ యాక్టివిటీస్ చేస్తే తప్ప రిలీజ్ టైంకి ఓ మాదిరి ఇంప్రెషన్ కూడా వచ్చే అవకాశం లేదనేది సుస్పష్టం. లేకుంటే ఇప్పటి నుంచే ట్రోల్ సినిమా అనే ఇంప్రెషన్ ఇస్తుంది ఈ దేవర అని కొనియాడుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.